అదే జగన్ రెడ్డి అని అన్నప్పుడు చాలా వైలెంట్ అసలు రియాక్షన్ అని చెప్పుకోవాలి జనం నుంచి.
జగన్ రెడ్డి కాదు,
కామన్ పర్సన్ కూడా మాట్లాడే స్థాయికి అప్పుడు వచ్చేసారు. అంటే నువ్వు జగన్ రెడ్డి అనే అంతటి
నేను చెప్తున్నా కదమ్మా, తెలంగాణలో నువ్వేం వాగినా నడిచింది బిడ్డ, నువ్వు ఆంధ్రప్రదేశ్లో పోయి వాగితే కుదరదు. మన కుటుంబం ఎటువంటిదంటే రాజశేఖర రెడ్డి గారి దివంగతులు అయితే 740 పైచిలుకు అసువులు వాసిరు. అటువంటి కుటుంబం ఆయన పేరు నిలబెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈగ వాలిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు సహించరు. అందుకు షర్మిలమ్మ కళ్ళు తెరవాలి. ఆ కళ్ళు తెరవడానికి నాలాంటి కుటుంబంలో సంబంధం ఉన్న వాళ్ళు కూడా మాట్లాడకపోతే బాగుండదన్న ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. నాకు ఎటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు లేవు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇంకా ముందుకు తీసుకపోము, ఇప్పుడు ఎక్స్పెన్షన్ లేదని చెప్పిన రోజు నుంచే మేము స్తబ్దతగా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి చేసుకుంటున్నాం, రాజశేఖర రెడ్డి గారి జయంతి చేసుకుంటున్నాం. చనిపోయిన 12 ఏళ్లలో 2 పుష్కరాలు వస్తే నేనే స్వయంగా పోయి గోదావరి పుష్కరాలలో పిండాలు పెట్టిన, తల్లిదండ్రి తర్వాత నాకు తండ్రి అనుకున్నా, కృష్ణా పుష్కరాల్లో పోయి పిండాలు పెట్టిన. ఆయన చనిపోయిండు 2009లో, 2010 ఫిబ్రవరి 13వ తారీఖు నా 25వ మ్యారేజ్ డే. చనిపోయిన 6 నెలల లోపల మ్యారేజ్ డే, 25వ మ్యారేజ్ డే కూడా చేసుకోవద్దని నేను నా కుటుంబ సమేతంగా పోయి ఇడుపులపాయలు, అప్పటికి సమాధి కూడా కట్టలే, సమాధి దగ్గర అక్కడ 150 మంది ఇడుపులపాయలు పనిచేస్తుంటే వాళ్ళందరికీ మంచి కొత్త బట్టలు ఇచ్చి, గుడ్డలు ఇచ్చి, వాళ్ళకందరికి స్వీట్లు ఇచ్చి నా 25వ మ్యారేజ్ డేని నేను సమాధి దగ్గర చేసుకున్నటువంటి వ్యక్తిని. నాలాంటి వాళ్ళు కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈగ వాళ్తుంటే, అది మన కుటుంబ సభ్యురాలే ఒంటి కాలు మీద లేస్తుంటే, ఏకవచనంతో మాట్లాడుతుంటే మేము బయటికి రాకపోతే దేవుడు కూడా మమ్మల్ని క్షమించడు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజులల్లో ఇడుపులపాయకెళ్ళి స్టార్ట్ చేస్తాను నేను.
అదే నెక్స్ట్ మీ ఫ్యూచర్ ఎజెండా ఏంటి? అక్కడ షర్మిల ప్రచారం చేస్తున్నారు, పొలిటికల్గా మీరు ఎలా ఉండబోతున్నారు?
నేను ఆ కుటుంబాన్ని కాపాడుకోవాలమ్మా. అన్నిటికంటే ముఖ్యం నాది ఎట్లుంటుందంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009 ఎన్నికలు మహాకూటమి ఏర్పడ్డది ఈడ. అది మాయకూటమే కానీ మహాకూటమి అని చెప్పారు. అందులో టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది, టీడీపీ ఉంది, అందరు కలిసి, సారీ కాంగ్రెస్, ఈ కాంగ్రెస్ వ్యతిరేకంగా అన్నీ ఉన్నాయి.
అవును,
రాజశేఖర్ అని ఒక్కడు. నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి మొక్కుకున్నా. రాజశేఖర రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మరునాడు చిలుకూరు బాలాజీ నుంచి తిరుపతికి పాదయాత్రకు వస్తాను మొక్కుకున్నా.
ఆ మహాకూటమి ఓడిపోయింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. 20 తారీఖు ప్రమాణ స్వీకారం చేసిండు, May 20th. 21st morning YV Subbareddy గారి దంపతులు చిలుకూరు బాలాజీ కాడ జెండా ఊపితే 16.5 రోజుల్లో నేను తిరుపతికి పోయి మొక్కు తీర్చుకున్నటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇడుపులపాయ నుంచి తిరుపతికి పాదయాత్ర చేస్తా అని చెప్పిన ఆయన ప్రమాణ స్వీకారం చేసినాక ఇడుపులపాయ నుంచి తిరుపతికి పాదయాత్ర చేసిన గటువంటి వ్యక్తిని నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అయితే, ఎందుకంటే నేను రాజశేఖర రెడ్డి గారి మీద కూడా 2009 కంటే ముందు తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాదు చుట్టుపక్కల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సైకిల్ లేనోడు మెర్సిడీస్ బెంజ్లలో ఎక్కి తిరుగుతున్నారు ఇవాళ. అంత అభివృద్ధి చెందింది. అటువంటి నాయకుడు ఉంటే మా హైదరాబాదు, రంగారెడ్డి, తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను మొక్కిన. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సస్యశ్యామలంగా ఎక్కడ లేదమ్మా, సామాన్య ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఇబ్బంది ఎవరికి ఉన్నదే అంటే ఈ రాజకీయ నాయకులకు. అయ్యో ఇక మన బతుకులు బజార్ పాలయ్యేటట్టున్నాయి, ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మాత్రం మనం ఇక మన బతుకు తెరువులు ఉన్నాయి. ఎందుకు చంద్రబాబు నాయుడు మీటింగ్లలో కూడా చెప్తుండు, నేను ఈసారి గిట్ట ముఖ్యమంత్రి కాకపోతే మేము తెలంగాణకు వెళ్ళిపోవాల్సి వస్తుంది, ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి పోవాల్సి వస్తుంది అనేది. అందుకే నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవడానికి, ఆ ప్రభుత్వాన్ని కాపాడడానికి నాకు ఎక్కడ నేను వైఎస్ఆర్ కండువా కప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇడుపులపాయ నుంచే ప్రారంభిస్తా, ఇడుపులపాయల్ని మాట్లాడతా, ఆడ ప్రేయర్ చేసుకుంటా, 26 కొత్త జిల్లాలలో నేను తిరుగుతా, ఎక్కడ పోయినా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాపాడాలని చెప్పి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, వాళ్ళ భాషలో మాట్లాడతా, వాళ్ళకి అర్థమయ్యే భాషలో మాట్లాడతా, వాళ్ళను ఒప్పించి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను.
Please subscribe Dot News.